హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని చేపల బెండకాయ పులుసు ఏ విధంగా పెట్టచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఎవరైనా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ ఉప్పు, చేప ముక్కల్లోకి ఉప్పు తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఎక్కువ ఘాటు తినేవాళ్ళు అయితే రెండు కూడా వేసుకోవచ్చు, I mean నాలుగు వేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడు వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి, వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముక్క అనేది గట్టి పడుతుంది అనమాట ఈ మసాలాలో బట్టి. ఒకసారి ఇదంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. చేయి పెట్టేసుకొని కలిపేసుకోండి. మసాలాలన్నీ కూడా బాగా పట్టించి మీకు టైం ఉంటే కనుక ఒక అరగంట నానబెట్టండి, లేకపోతే ఒక పావు గంట అన్న పక్కన పెట్టుకోండి. చాలామంది చికెన్ కర్రీని ఇలా చేస్తారు, కానీ చికెన్ కర్రీలోకి అంతా పట్టించేసి కర్రీ వండితే పెద్ద టేస్ట్ ఉండదు. చేపల కూరకే టేస్ట్ ఉంటుంది అనమాట ఇలా పట్టించి చేయడం వల్ల ముక్కలకి. ఇలా ప్రతి ముక్కకి కూడా మనకి చేతితోటి కలుపుకోవాలి, అప్పుడే మసాలాలు అనేది బాగా పడతాయి అన్నమాట. ఇలా పట్టించాలి లోపల నుంచి కూడా. ఇప్పుడు వీటిని ఒక అరగంట పక్కన పెట్టేద్దాం. చేపల కూరకి పులుసుకి ఎప్పుడు కూడా చింతపండు నానబెట్టుకోవాలి ఫస్టే. చిన్న బత్తాకాయ అంత సైజు చింతపండు నానబెట్టాను, లేదా ఒక గుప్పుడు ఉంటుంది అంతే ఇది చింతపండు. వాటర్ వేసి నీటిలో నానబెట్టుకోండి, మనకి గుజ్జు అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది ఇలా నానబెట్టుకోవడం వల్ల. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. చేపల కూరకి కొంచెం ఏడెల్పుగా ఉండే దాకని తీసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. చేపల కూరలోకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఆల్రెడీ ఒక టేబుల్ స్పూన్ మనం చేప ముక్కలు నానబెట్టేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ మూడు పడతాయి. బిర్యానీ ఆకు ఒకటి తీసుకోవాలి. దీన్ని రెండు సెంటర్కి తుంచుకుని వేసేసుకోండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాయి మూడు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఉల్లిపాయలు అనేది మిక్సీ పట్టలేదండి, సన్నగా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఉల్లిపాయలు చేపల కూరలోకి ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మనకి ఆయిల్ ఎలాగో కాస్త ఎక్కువే పడుతుంది కాబట్టి ఉల్లిపాయలు కూడా తొందరగా వేగిపోతాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయల్లో పెట్టి ఫ్రై చేయకూడదు. రెండు టమాటాలు సగం పైగా మగ్గాక వేసుకోవాలి. ఉల్లిపాయలు సగం మగ్గాక రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మిక్సీ పట్టేయవచ్చు, కానీ నేను మిక్సీ పట్టకుండా ఇక్కడ మొత్తం అన్ని కట్ చేసే వేయించుతున్నాను.
ఇందులోకి ఇప్పుడు కొత్తిమీరని కూడా కొంచెం తీసుకుని వేస్తాం. ఇలా కొత్తిమీర కూడా ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ వేసాక ఒక స్పూన్ సాల్ట్ వేసి వేయించితే తొందరగా మగ్గిపోతాయి అనమాట. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఒకసారి కలిపేద్దాం. మూత పెట్టారంటే చాలా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా వేగుతున్నాయి కదా, ఆయిల్ చూడండి పైకి వస్తుంది కదా, ఇవి వేగిపోయినట్టే మనకి. మీకు ఇంకా సాఫ్ట్ కావాలంటే మీరు కొంచెం సిమ్లో పెట్టి కూడా ఫ్రై చేయొచ్చు. నేను ఇక్కడ హై ఫ్లేమ్ మీద వేపుతున్నాను. ఇలా వేగిన తర్వాత ఇందులోకి బెండకాయలు తీసుకోవాలి చేపల కూరలోకి. ఇవి ఇక్కడ నేను తొమ్మిది తీసుకున్నాను, మీరు పది లేదా ఆరు కూడా అలా కూడా తీసుకోవచ్చు. ఈ బెండకాయలు వేసాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చేపల కూరలోకి బెండకాయలు అనేవి సూపర్ ఉంటాయి నిజంగాను, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడాను. ఒకసారి మూత తీసి చూద్దాం. బెండకాయ ముక్కలు మరీ అంత మెత్తగా ఏమీ వేగక్కర్లేదు, జస్ట్ లైట్గా వేగితే సరిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఒకసారి కలుపుకున్నాక అప్పుడు చేప ముక్కల్ని సర్దేసుకుందాం. ఇదంతా కలపకుండా ఈ మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు మగ్గబెడదాం. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. ఇప్పుడు వీటిని పక్కకు తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకుంటేనే మనకి చేపల కూర అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. మీకు ఎడల్పుగా ఉంటేనే ఇలా తిరిగేసుకోవడం బాగుంటుంది. బెండకాయ ముక్కలు మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి ఫ్రై చేద్దాం. ఒక రెండు నిమిషాలు ఇటు కూడా రెండు నిమిషాలు అయ్యాక మళ్ళీ మూత తీద్దాం. ఇప్పుడు అడుగు నుంచి కలుపుకుంటున్నాను ఒకసారి నేను. ఇవి అంత గమ్మున ఏమి విడవండి, అంత బాగా ఏం మెత్తగా ఏమి మగ్గిపోలేదు. ఇలా అటు ఇటు తిరిగేసుకునేటప్పుడు చేపని చాలా స్లోగా తిరిగేసుకోవాలన్నమాట. వీడియోలో మీకు స్పీడ్గా అనిపిస్తుంది. ఇప్పుడు చింతగుజ్జుని మొత్తం ఇలా వడకెట్టేసుకోవాలి. వాటర్ పోయకుండా డైరెక్ట్గా చింతపండు రసం తీసుకోవడం వల్ల చేప ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టి ఇలా అనుకోవాలి, దాకా స్ప్రెడ్ అయ్యేటట్టు. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టాలి. మూత పెట్టేద్దాం ఒకసారి. మీకు వాటర్ అనేది సరిపోకపోతే ఒక గ్లాస్ అన్నా తీసుకోవచ్చు. పులుపు సరిపోయిందంటే ఉంచేసుకోవచ్చు, సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చూసుకుని కొంచెం సరిపోతే పిండుకోండి. అలాగే పిండుకోమన్నది చింతపండు అండి. ఇక్కడ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించేటప్పుడు వేసాను, అలాగే చేప ముక్కలు నానబెట్టేటప్పుడు కూడా నేను ఇక్కడ మొత్తానికి వాడింది మూడు స్పూన్ల సాల్ట్ వాడానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఉప్పు వేసాక మళ్ళీ ఒకసారి ఇలా దాకపెట్టి స్ప్రెడ్ అయ్యేటట్టు అనుకోండి, సాల్ట్ అంతా కూడా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
ఇక్కడ రెండు నిమిషాలు అయ్యాక మూత తీసి చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా చీలుకుని ఒక ఆరు వేసుకోండి. మూత పెట్టేసి కూర ఇలా ఉడుకుతున్నప్పుడు మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోండి మసాలా అనేది. ఇది అల్లం, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, మొగ్గ ఇవన్నీ మిక్సీ పట్టి మసాలా వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఉడికి ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు వెన్నపూస తీసుకోండి, దీన్ని బటర్ అని అంటారు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా ఉడికేటప్పుడు ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ బటర్ వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దాం. ఆయిల్ పైకి తేలుతుంది మనకి. ఇలా తేలేటప్పుడు ఉడికిపోయినట్టే. ఇప్పుడు దించేసేటప్పుడు కొత్తిమీర వేసుకోవాలి సన్నగా కట్ చేసుకుని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగుంటుంది, చల్లారిపోయాక అలా అన్నమాట. ఇప్పుడు మూత ఇలా సకానికి ఇలా పెట్టి ఒక నిమిషం పాటు ఉంచితే కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకు బాగా పడుతుంది అనమాట.